పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇది IFSC కోడ్కు సంబంధించిన అంశం. మనం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ముఖ్యంగా ఇవన్నీ మనకి కనపడతా ఉంటాయి. ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు IFSC కోడ్కు సంబంధించి IFSC అంటే ఇండియన్ ఫైనాన్షియల్ సిస్టమ్ కోడ్ ఇది. దీన్ని IFSC code అంటారు. ప్రస్తుతం మన భారతదేశంలో బ్యాంకు శాఖలను గుర్తించడంలో ఉపయోగించే ప్రత్యేకమైనటువంటి కోడ్ ఇది అని చెప్పుకోవచ్చు. సో IFSC ఈ కోడ్ యొక్క అర్థం ఏంటంటే, ఐ అంటే భారతదేశం, దాన్ని ఇండియా అంటారు, ఇది ఐ. ఆర్థిక వ్యవస్థ ఫైనాన్షియల్కి సంబంధించింది. వ్యవస్థ ఎఫ్, వ్యవస్థ అనే దానికి సంబంధించి వచ్చినప్పుడు సిస్టమ్ అంటారు. సి అంటే కోడ్. దీన్ని నాలుగు భాగాలు చేశాం. భారతదేశం, ఆర్థిక వ్యవస్థ, కోడ్. భారతదేశం అంటే I, financial అనేది ఎఫ్, సిస్టమ్ అనేది ఎస్, కోడ్ అనేది సి. IFSC ఇది నాలుగు భాగాలు. సో IFSC కోడ్కు సంబంధించింది ఇది. మరిన్ని వివరాలకు సంబంధించి వచ్చినప్పుడు ఇక IFSC కోడ్కు సంబంధించి ఒకే బ్యాంకులోని వివిధ శాఖలను గుర్తించడంలో ఇది ఉపయోగపడుతుంది. దీనికి 11 అంకెలు అంటే 11 నెంబర్లు ఉంటాయి. వాటికి సంబంధించి 11 నెంబర్లలో మొదటి 4 నెంబర్లు బ్యాంకు యొక్క కోడ్ని సూచిస్తాయి. చివరి 6 అంకెలు మాత్రం బ్యాంకు యొక్క ప్రత్యేకమైన వివిధ శాఖలు, SBI ఉందనుకుందాము, చాలా శాఖలు ఉంటాయి. అట్లా వివిధ శాఖలను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఈ కోడ్ సాధారణంగా NEFT, RYGS, NEFT తర్వాత RYGS and IMPS ఈ ద్వారా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసే సమయంలో ఈ IFSC code bank అకౌంట్తో పాటు IFSC code అవసరం ఉంటుంది. ఆ విధంగా దీన్ని చేసుకోవచ్చు. మొదట ఆ అభ్యర్థి యొక్క పేరు, జనరల్గా బ్యాంక్ అకౌంట్లోకి వచ్చినప్పుడు ఆ కస్టమర్ యొక్క ఏదైతే ఉందో ఆ బ్యాంకు సర్వీస్ తీసుకున్నటువంటి యొక్క వ్యక్తి యొక్క బ్యాంక్ యొక్క పేరు, ఆ అకౌంట్ హోల్డర్ పేరు, దాని తర్వాత అతని యొక్క అకౌంట్ నెంబరు, దాని తర్వాత IFSC code, ఇవి అవసరమవుతుంటుంది. ORBC అది నీడెడ్ కాదు, కొన్ని కొన్ని సందర్భాలు అవసరం. IFSC code లేనిది బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ 100కి 100 రూపాయలు జరగవని చెప్పొచ్చు. IFSC కోడ్కి సంబంధించి అయితే భారతదేశ ఆర్థిక వ్యవస్థ యొక్క కోడ్ ఇది. అది IFSCని ఇంగ్లీష్లో చెప్పాల్సి వస్తే ఇండియన్ ఫైనాన్షియల్ సిస్టమ్ కోడ్గా మనం చెప్పుకోవచ్చు. సో ఇది పెద్దలారా మిత్రులారా, IFSC code అనేది బ్యాంక్ అకౌంట్ రాసిన తర్వాత IFSC code రాయకుండా మనం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేయలేం. సో అందరికీ రాస్తారు లేక IFSC అంటే ఎవరికి తెలియదు, అదేందో బ్యాంక్ వాళ్ళు పెట్టుకుందని అనుకుంటారు. సో ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు లేకపోతే ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టినటువంటి ఇది, ఏ డబ్బులు ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, మిస్యూజ్ అయితే ఎట్లా, దాన్ని ఎట్లా చేయాలి, ఏ డబ్బులు ఎక్కడికి పోయినాయి, ఈ యొక్క దేశ యొక్క ఆర్థిక అరాచకత్వాలను దూరం పెట్టి ఆర్థిక నియంత్రణ RBI వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు వీటన్నిటిని. ఈ ఆర్థిక అరాచకత్వాన్ని, ఆర్థిక అసమానతల్ని, ఆర్థిక అసమానత, ఆర్థిక వ్యత్యాసాలని, లేకపోతే బ్యాంకు దబిక్కన పోయి ఇంకొకళ్ళ అకౌంట్లో బట్టి వీటన్నిటిని ఐడెంటిఫై చేసి వాటిని రికవరీ చేయడానికి, ఆర్థిక నేరాలు జరగకుండా ఉండటానికి, మనం కొట్టిన డబ్బులు ఖచ్చితంగా పలానా అకౌంట్లోకి వెళ్ళడానికి అన్నీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూస్తూ ఉంటుంటుంది. దానికి సంబంధించి ఇండియన్ గవర్నమెంట్ కూడా దీన్ని ఫాలోఅప్ చేస్తూ ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్స్ ఉంటాయి కానీ వాళ్ళ శాఖలు వేరే ఉంటాయి. ఈ మనీ మ్యాటర్స్, ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏదైతే ఉన్నాయో IFSCకి సంబంధించి ఈ దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలోనే జరుగుతుంటే భారతదేశానికి సంబంధించి అంతా కూడా అని 29 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఈ సిస్టమ్ ఉంటుంది. 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఈ సిస్టమ్ ఉంటుందని తెలియజేస్తున్నాను. పెద్దలారా, మిత్రులారా, ఇది Indian financial system code, IFSC code. మీరు బ్యాంకులో ఎక్కడికి వెళ్ళినా కూడా పోయి అకౌంట్ హోల్డరు మనం ఒకళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నామంటే మొదట మన పేరు రాసిన తర్వాత, అకౌంట్ నెంబర్ రాసిన తర్వాత IFSC code రాయకుండా మనం మన డబ్బులు ట్రాన్స్ఫర్ చేయలేం. వాళ్ళు మన అకౌంట్లో వేసినా కూడా అకౌంట్కు సంబంధించినటువంటి IFSC code, account నెంబర్తో కూడా IFSC code వేయకుండా ఒక రూపాయి కూడా ట్రాన్సాక్షన్ జరగదు. ఇది ఒక దేశ ఆర్థిక వ్యవస్థ భద్రతకు సంబంధించిందిగా మనం చెప్పుకోవచ్చు. సో వివిధ దేశాల్లో వివిధ పేర్లతో ఉండొచ్చు. ఇండియాకి సంబంధించి వచ్చినప్పుడు మాత్రం Indian financial system code IFSC కోడ్గా ఉంది. ఇది 11 నెంబర్లు అని చెప్పాం. అందులో మొదటి 4 నెంబర్లు బ్యాంక్ కోడ్ని, చివరి 6 నెంబర్లు బ్యాంక్ యొక్క శాఖలు, SBI అట్లా ఉంటే వివిధ శాఖలు జిల్లాలకి, దేశవ్యాప్తంగా అనేక శాఖలు ఉంటాయి. మళ్ళీ అందులో రాష్ట్రాలకు వచ్చినప్పుడు శాఖలు ఉంటాయి, జిల్లాల్లో శాఖలు ఉంటాయి, మళ్ళీ జిల్లాల్లో మండలాల్లో శాఖలు ఉంటాయి, మళ్ళీ నుంచి మళ్ళీ ఇంకా శాఖలు ఉంటాయి. ఇన్ని శాఖలలో వేసినటువంటి డబ్బులు ఎక్కడికి వెళ్ళాలి అనే దానికి వచ్చినప్పుడు దానికి క్లారిటీ ఉంటుంది. మనం పిన్ కోడ్ నెంబర్ అంటుంటాం కదా, పీనల్ ఇండెక్స్ నెంబర్ అంటారు దాన్ని పోస్టల్ సర్వీసెస్లో. అట్లనే బ్యాంక్ సర్వీసెస్కి సంబంధించి వచ్చినప్పుడు IFSC code పెట్టారు. సో అది దీనికి సంబంధించినటువంటి సారాంశం అయితే ఇది. పెద్దలారా, మిత్రులారా, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. మరిన్ని అంశాలతో మళ్ళీ రాబోయే కాలంలో మీ ముందుకు వస్తాను తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి.